ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, కోతులు ఎన్ని కోతులు వచ్చాయో చూసారా?
చూడండి గాయ్స్, లైన్ వైజ్గా చాలా వస్తున్నాయి.
వావ్, ఎట్లా కొట్లాడుతున్నాయి చూడండి friends.
There is going fighting. అది నేను చూపి, దీన్ని చూపి.
ఆ పెద్ద బుడత చిన్న బుడతను చూడండి ఫ్రెండ్స్, ఆట ఆడితే ఇది కూడా దాని మీదకి లేస్తుంది.
అయ్యో, ఇంకోటి వస్తుంది చూపి.
వా, కయ్యాలి గంప, ఇది గింతంత ఉన్నది బుడత. వామ్మో,
This బుడతా నీడ్స్ ఎవ్రీథింగ్. ఆ మంకీ ఇది
ఏ తింగర్ బుచ్చి.
ఇదైంది, కొంచెం జూమ్. ఇంకోటి వస్తుంది.
ఇంకొకటి వస్తుంది.
డోర్ది ఒకసారి.
ఇగో ఇటు ఇక్కడనే ఉన్నాయి
Guys, see everything. See, see, slowly.
చూడండి ఫ్రెండ్స్. అగో
Wow, a baby.
బేబీని చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పట్టుకొని. నిజంగా తల్లి ప్రేమ ఇదే.
See guys, another big monkey.
hello
The smallest monkey.
చూసారా ఫ్రెండ్స్ మంకీస్ ఎంతో ఎట్లా
Ammo, Ammo, this is too strange.
అసలు కోతుల బెడద చూడండి ఫ్రెండ్స్, హన్మకొండలో, వరంగల్ ప్రాంతంలో
కొంచెం సైడ్ అప్. లైన్ వైజ్గా అన్నీ వస్తాయి.
చూసారా ఫ్రెండ్స్?
అచ్చడి
ఇంకో బిగ్ మంకీ వస్తుంది ఫ్రెండ్స్ చూడండి, ఒకటి కాదు రెండు, మొత్తం గుంపు గుంపు ఒక గ్యాంగ్ లాగా.
రెండు. Oh,
చూసారా friends?
see guys, it didn't see us.
Guys, అలా బేబీస్ కూడా ఉన్నాయి.
దానికి జుట్టు చూడు ఎంత పెద్ద జుట్టు.
అమ్మో చూసి ఏ దాన్ని ఏమనకు, దాన్ని ఏమనకు.
హాయ్ హలో మంకీ,
బేబీస్ కూడా ఉన్నాయి చూసారా?
అగో ఎంత చిన్న బేబీ, వావ్.
లీవ్స్ తింటుంది.
చూసారా ఫ్రెండ్స్, వరంగల్లో ఎన్ని హన్మకొండ ప్రాంతంలో పాపం పనులు చేసుకోకుండా ఇంటింటికి గందరగోళం ఫ్రెండ్స్. అక్కడ వాళ్ళు కూలర్ బయట పెట్టుకున్నారు ఫ్రెండ్స్, డోర్ తీసి గాలి వస్తుంది అని పెట్టుకుంటే ఇంట్లోకి పోయి సామాన్ అన్నీ వీకేసి, బియ్యం అన్నీ కింద పడేసి, టమాటాలు అన్నీ కింద పడేసి ఆగమాగం చేసింది ఫ్రెండ్స్ మొన్న. బాయ్.
సీ గాయ్స్, అలా వెళ్తుంది, వెళ్ళిపోతుంది. End of monkeys. Bye guys.